హలో అండి, welcome back to our channel NR vlogs.
ఈరోజు మనం జొన్నలతో బొరుగులు ఎలా చేసుకుంటామో చూపించబోతున్నాను. జొన్న బొరుగులతో లడ్డూలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక కప్పు జొన్నలు తీసుకోండి, ఒక కప్పు బెల్లము, ఒక హాఫ్ కప్పు నువ్వులు, కొద్దిగా ఏలక్కి పౌడరు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని జొన్నలు కొన్ని కొన్నిగా వేసుకొని బొరుగులు వేంపుకోవాలి. అవి వేంపేటప్పుడు కింద పడిపోకుండా సుట్లు ఎగిరి పడిపోతాయి కదా, అవి ఎగిరి పడిపోకుండా మూత పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిగా కింద జొన్నలు బ్రౌన్ కలర్ అయ్యి అవి ఉండిపోతాయి. అలాగే అవి పర్వాలేదు. అవి వేగే వరకు ఉన్నారంటే అది మాడిపోయి నల్లగా అయిపోయి బొగ్గులాగా అయిపోతాయి. కొంచెం ముందుగానే తీసి పక్కన ఉంచుకోండి. అలాగే అన్ని జొన్నలను బొరుగులు వేయించి పక్కన పెట్టుకొని తర్వాత అదే కడాయిలో నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు వేసి వేయించుకుని అవి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా చల్లారాక ఈ జొన్నలు కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యి ఉంటాయి కదా, అవి ఎక్కువ నల్లగా అయిపోయింటే మీరు పడేయండి, లేదంటే మిక్సీలో వేసుకొని కొద్దిగా రఫ్గా మిక్సీ పెట్టుకోండి. రవ్వలాగా అయిందంటే సరిపోతుంది. అలాగే అర్ధం నువ్వుల్ని ఎత్తి పక్కన పెట్టి అర్ధం నువ్వుల్ని ఇలాగే మిక్సీలో రఫ్గా పౌడర్ చేసుకోండి. తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత వేరే పాత్ర పెట్టుకొని పాత్రలో ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వాటర్ వేసి అది కరిగే వరకు ఉంచుకోవాలి. కరిగిన తర్వాత అది వడపోసుకోండి. వడపోసుకుని ఎందుకు, అందులో రాళ్ళు కొద్దిగా కడ్డీలు అవంతా ఉంటాయి కదా, అవంతా క్లీన్ చేసుకోవాలి అనేసి. లేదంటే అలాగే మీరు కరిగించి లడ్డూలు పట్టుకున్నారంటే రాళ్ళు ఏమన్నా ఉంటే తినేకవ్వదు, వేస్ట్ అయిపోతుంది. అందుకనేసి వడపోసుకున్న తర్వాత అదే పాత్రని మళ్ళీ కడిగేసి పెట్టుకొని వడపోసుకున్న పాకంని అందులోకి వేసుకొని కొద్దిగా జిగురు పాకం వచ్చేలాగా కాంచుకోండి. జిగురు పాకం వచ్చిన తర్వాత అందులో వేసి ఉంచుకోండి. ఈ లడ్డూలు ఎందుకు మంచిది అంటే, మేము చిన్నతనంలో మా అమ్మ అమ్మమ్మ వాళ్ళంతా కూడా ఈ జొన్నలతో సంగటి చేసుకునేవాళ్ళు. రాగి జావా, జొన్న జావా, సద్దులతో జావా, ఇలా జావ అంటే గంజిలాగా కాచుకొని తాగేవాళ్ళు. కాబట్టి మన అమ్మ అమ్మమ్మ వాళ్ళంతా గట్టిగా ఉన్నారు. ఎంత గట్టిగా ఉన్నారంటే మనకి ఇప్పుడే మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్స్ అని అంటున్నాం కదా, ఇవన్నీ తిన్నారంటే అవేవి రావు. బలంగా ఉంటారు, బలహీన పడరు. రక్తహీనత కూడా బాగా ఉంటుంది. ఈ రక్తహీనత అనేది ఎందుకు వస్తుందంటే ఇప్పుడంతా ఈ ఫుడ్ అంతా సరిలేదు, అన్నిటికీ మెడిసిన్ వాడి మెడిసిన్ వేసి పండిస్తున్నారు కదా, అందువల్ల. కాబట్టి ఇలా జొన్నలతో ఇలా సంగటి కానీ, రాగి గంజి కానీ, రాగి గంజి అంటే అదే జొన్నలతో గంజి కానీ, రాగి గంజి కానీ, సద్దులతో గంజి కానీ ఇలా చేసుకొని తాగుతూ పొద్దున్నే లేదు సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళకి ఒక కాఫీ గ్లాస్ అంతా ఇస్తే చాలు, వాళ్ళకి బాడీ హెల్త్గాను ఉంటుంది, పుష్టిగాను ఉంటుంది. మీరు వీటిని జొన్న జావ చేసుకోవాలంటే కూడా జొన్నలు కడిగి ఆరబెట్టి వేయించి పౌడర్ కొట్టి అందులోనే బాదామి కూడా వేయించి పౌడర్ కొట్టి ఇస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ బెల్లం పాకం జిగురులాగా వచ్చింది కదా, వచ్చిన తర్వాత అందులోకి మిక్సీ పట్టుకున్న ఆ జొన్నల పౌడర్ని, నువ్వుల పౌడరు, ఈ బొరుగులు అంతా అందులోకి వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా చల్లారనిచ్చి, చల్లారిన తర్వాత కొద్దిగా చేతికి తడి చేసుకొని కొద్ది కొద్దిగా లడ్డూల్లాగా చేసుకోవాలి. చేసుకున్న లడ్డూలు కొద్దిగా ఒక 5 మినిట్స్ అట్లా ఆరనిస్తే చాలు, కొద్దిగా గట్టిపడుతుంది. తర్వాత తినేకి రెడీ అవుతాయి. ఇలా జొన్న బొరుగులు చేసినాం కదా, ఇది మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేశాక ఎలా వచ్చిందో మాకు కూడా కామెంట్లో పెట్టండి. మా వీడియోలో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసేయండి. షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Welcome.